ఫ్రెండ్స్, మీకు తెలుసా రాముడు వాలిని ఎందుకు చెట్టు చాటున ఉండి చంపవలసి వచ్చిందో? హనుమంతుడు రామలక్ష్మణులను సుగ్రీవుడి దగ్గరికి తీసుకువెళ్ళి రామసుగ్రీవులను స్నేహితులను చేస్తాడు. అప్పుడు రాముడు ఇలా అంటాడు, ఇప్పటి నుండి మన ఇద్దరి కష్టసుఖాలు ఇద్దరివి అని అంటాడు. అప్పుడు సుగ్రీవుడు ఇలా అంటాడు, రామ, నన్ను నా అన్నగారైన వాలి రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. నా భార్యను తన భార్యగా అనుభవిస్తున్నాడు. నేను దిక్కులేని వాడినై ఈ కొండ మీద జీవితాన్ని గడుపుతున్నాను అన్నాడు. అప్పుడు రాముడు ఇలా అంటాడు, ఉపకారం చేసినవాడు స్నేహితుడు కాబట్టి నీకు నేను ఉపకారం చేయాలి. నువ్వు బ్రతికి ఉండగా నీ భార్యను తన భార్యగా అనుభవిస్తున్నాడు వాలి. ఈ ఒక్క మాట చాలు ధర్మం తప్పిన వాళ్ళని చంపడానికి, అందుకని వాళ్ళని చంపేస్తాను అని సుగ్రీవులకు మాట ఇస్తాడు. అప్పుడు సుగ్రీవుని మంత్రులు సంతోషంగా మాట్లాడుతూ ఉండే సమయంలో ముగ్గురికి ఎడమకళ్ళు అదిరాయి. పద్మం లాంటి కన్నులున్న సీతమ్మ ఎడమ కన్ను, బంగారం లాంటి పచ్చని కన్నులున్న వాలి ఎడమ కన్ను, ఎర్రటి కన్నులున్న రావణాసురుడి ఎడమ కన్ను అదిరాయి. తర్వాత రోజు ఏం జరిగిందో పార్ట్ 2లో చెప్తా.